Welcome to Gana News. Hyderabad Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి తుంగతుర్తి సూర్యాపేట ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు శ్రీరామ్ రెడ్డి దామోదర్ రెడ్డి గారు మొన్న రాత్రి అనారోగ్యంతో మరణించడంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి భౌతిక కాయానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. బోడుప్పల్ నుండి దామోదర్ రెడ్డి పార్థివ దేహానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్న మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ మేయర్ తోటకూర అజయ్, డిప్యూటీ మేయర్ కొత్త శ్రవంతి కిషోర్ గౌడ్, పలువురు కాంగ్రెస్ మున్సిపల్ కౌన్సిలర్లు, అధికార ప్రతినిధులు, నాయకులు దామోదర్ రెడ్డికి సంతాపం తెలియపరిచారు.
జాజిరెడ్డిగూడెం గ్రామం నుంచి కూడా పలువురు కాంగ్రెస్ నాయకులు దామోదర్ రెడ్డి చిత్రపటానికి పూలదండ వేసి సంతాపం తెలియజేశారు. News coverage Kumbham Somanna.
సాధిస్తాం. అమర్ హై, అమర్ హై, అమర్ హై.
మహారాజయ్యా, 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 ఓ, మారాతలు నీ చేతితో మార్చావయ్యా. ఎట్టాగయ్యా, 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 ఓ, ఏ దారిగా ఈ శూన్యము దాటాలయ్యా. మోగనన్నది కబడి గంట నువ్వు లేనిదే, సాగనన్నదే పాఠం నీ జాడలేనిదే. నువ్వు రాని తరగతి గదికి ఊపిరాడదే, నువ్వు గాని వెలుగేదైనా నాలేనిదే. నీతో వలస వెళ్ళిపోయింది చదువుల వెలుగు, చిమ్మ చీకటి చెర ముసిరింది అక్షరాలకు.